నటసింహం నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న అఖండ 2 సినిమాకు సంబంధించిన టీజర్ రీసెంట్గా రిలీజ్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే తాజాగా విడుదలైన ఈ సినిమా టీజర్ను చూసిన man of masses junior NTR media ముందు తన బాబాయ్ బాలయ్యపై సంచలన వ్యాఖ్యలు చేశారు. మొదటి నుండి భారీ హైప్తో వస్తున్న అఖండ 2 సినిమా టీజర్ను సోమవారం నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేశారు. ఇక ఈ సినిమాలో బాలయ్య సరసన యంగ్ హీరోయిన్ సంయుక్త మీనన్ నటిస్తోంది. రామ్ అచంట, గోపి అచంటతో కలిసి బాలయ్య చిన్న కుమార్తె తేజస్విని ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక అఖండ 2 సినిమా నుండి అదిరిపోయే అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న సందర్భంలో టీజర్ వచ్చేసింది. హైందవం ఉట్టిపడేలా ఈ టీజర్ను రిలీజ్ చేశారు. బాలయ్య మాస్ పల్స్ అలాగే హైందవ రౌద్రం అన్నీ కలబోసినట్టుగా ఈ టీజర్ను రెడీ చేశారు. మొదటి పార్ట్ భారీ విజయాన్ని అందుకోవడంతో దానికి సీక్వెల్గా పార్ట్ 2 తీస్తున్నారు. రీసెంట్గానే జార్జియాలో భారీ షెడ్యూల్ను కంప్లీట్ చేసుకున్నట్లు సమాచారం అందుతోంది. దేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటోంది. సెప్టెంబర్ 25వ తేదీన రిలీజ్ చేస్తామని ఇప్పటికే మూవీ మేకర్స్ ప్రకటించారు. ఇక బాలయ్య బర్త్డే సందర్భంగా టీజర్ విడుదల అయ్యిందని తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ వెంటనే ఈ టీజర్ను వీక్షించారట. అనంతరం ఆయన మాట్లాడుతూ, నా బాబాయ్ బాలయ్య గారి సినిమాలకు ఒక ప్రత్యేకమైన హైప్ ఉంటుంది. సినిమాలో ఆయన డైలాగ్స్ కానీ సినిమా ఎలివేషన్స్ కానీ చాలా అద్భుతంగా ఒక రేంజ్లో ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి సినిమాలు ఆయనకు కాకుండా మరెవరికీ సూట్ అవ్వవు అనేలా ఆయన నటన ఉంటుంది. ఈ టీజర్లో నా బాబాయ్ ఎంట్రీ మాత్రం అదిరిపోయింది. మంచు పర్వతాల్లో అఘోరా రూపంలో ఎంతో రౌద్రంగా కనిపించడం ఆకట్టుకుంది. ఒక్క మాటలో చెప్పాలంటే బాలయ్య గారి ఎంట్రీ ఇలా ఊరమాస్ రూపంలో రావడం, అలాగే త్రిశూలంతో దుష్టులను సంహరిస్తున్నటువంటి తీరు, ఇదంతా కూడా ఎంతో అద్భుతంగా ఉంది అంటూ నందమూరి బాలకృష్ణపై జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.